ఫైవ్ కేజీ టమాటాలకు కావాల్సిన పదార్థ ఫైవ్ కేజీ టమాటా పచ్చడికి కావాల్సిన పదార్థాలు: ఫైవ్ కేజీ టమాటాలు, ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు జీలకర్ర, రెండు స్పూన్ల మెంతులు, one K G oil, two గ్రా రెండు గ్లాసుల కారం, రె అర కేజీ ఉప్పు, వన్ కేజీ చింతపండు, పావు కేజీ బెల్లం, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ కేజీ. ఇవండి కావాల్సిన పదార్థాలు. హాయ్ అండి అందరికీ. One year nilva pachadi ఎలా చేయాలో ఏమేమి కావాలో చూద్దామా. ఫైవ్ కేజీస్ టమాటా పచ్చడి చేస్తున్నా. వీటికి ఏమేమి కావాలో ఎలా చేయాలో క్లియర్గా చూపిస్తా. ఫైవ్ కేజీ టమాటాలు ఇలా బాగా కడిగేసేయాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఒక చుక్క వాటర్ లేకుండా బాగా తూడ్చేయాలి. తూడ్చేసిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా బా కొంచెం ఆరపెట్టేసేయాలి. ఒక టూ అవర్స్ ఆరిన తర్వాత ఒక చుక్క కూడా నీళ్ళు ఉండకూడదు. ఇలా చింతపండు పైన వన్ కేజీ చింతపండు కావాలి దీనికి. దీనికి మొత్తము కట్టెలాగా ఉంటుంది కదా, అంతా తీసేసి క్లీన్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. వన్ కేజీ చింతపండు కావాలి దీనికి. ఫైవ్ కేజీకి వన్ కేజీ చింతపండు ఇలా కట్ చేసుకొని దానిపైన కొంచెం ఉప్పు వేసి, హాఫ్ కేజీ ఉప్పు కావాలన్నమాట. ఉప్పు కొంచెమే వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇలాగా కొంచెం కలిపేసుకొని ఇలా ఒక స్ట్రైనర్లో వేసి ఇలా పెట్టేసుకోవాలన్నమాట. నైటు నైట్ పెట్టేసుకొని మార్నింగు ఇలా ఒక స్ట్రైనర్లో వేసి నైట్ అంతా పెట్టేసేయాలి. బాగా కింద నానిపోతుంది, వాటర్ అంతా కిందికి వచ్చేస్తాయి. పైన కొంచెం గట్టిగా ఇలా పిండేసి వాటర్ అంతా పిండేసి ఎండకి ఆరబెట్టుకోవాలి. ఓ వన్ డేలో ఆరకపోతే మళ్ళీ టూ డేస్ ఆరబెట్టుకోవాలన్నమాట. నాకు వన్ డేలో ఆరలేదు, మళ్ళీ టూ డేస్ ఆరబెట్టేశాను. ఇలా బాగా అసలు ఒక్క చుక్క కూడా నీళ్ళు తగలకుండా చూసుకుంటేనే వన్ ఇయర్ వరకు బాగుంటుందన్నమాట. ఇలాగ కరకరలాడుతూ ఉన్నప్పుడు ఆయిల్ కొంచెం హీట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇవి టమాటాలు వేయించుకోవాలి. ఇలా కొంచెం ఒక కప్పు శనగపప్పు వేయించుకోవాలన్నమాట. వేయించుకొని పక్కకు తీసుకొని దాని తర్వాత టమాటాలు కూడా అప్పుడే ఇవి మాడిపోతాయి అన్నమాట. మెల్లగా దూరగా వేయించాలి టమాటాలని. వీటికి ఇంకా కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు జీలకర్ర, ఒక రెండు స్పూన్ల మెంతులు, పావు కేజీ బెల్లం, కారం, ఉప్పు, పసుపు. హాఫ్ కేజీ ఉప్పు కావాలి కంపల్సరీ, హాఫ్ కేజీ కావాలి ఉప్పు. వన్ కేజీ చింతపండు. ఇలా వేయించుకోవాలన్నమాట టమాటాలని. వేయించుకున్న తర్వాత ఇలా ఫ్యాన్ గాలికి బాగా ఆరబెట్టాలి. అవి చల్లగా అయిపోయిన తర్వాత ఇలా కొంచెం ఆయిల్ కాగబెట్టుకోవాలి. వన్ కేజీ ఆయిల్ పడుతుంది అన్నమాట దీనికి. ఆయిల్ కాగిన తర్వాత కొంచెం జీలకర్ర వేసి అది కూడా ఆరబెట్టేసేయాలి. ఇక్కడ నువ్వులు ఒక కప్పు నువ్వులు వేయిస్తున్నా, ఒక గిన్నె నిండా నువ్వులు అన్నమాట. ఇది కొంచెం నేను సెవెన్ కేజీ చేస్తున్నా, ఫైవ్ కేజీకి అయితే కరెక్ట్ క్వాంటిటీ అన్నమాట. ఇలా వన్ కేజీ వన్ కప్పు నువ్వులు, ఒక కప్పు జీలకర్ర, ఒక రెండు స్పూన్ల మెంతులు ఇలా అన్నమాట. పావు కేజీ అల్లం, పావు కేజీ వెల్లుల్లి, హాఫ్ కేజీ అన్నమాట. ఇవన్నీ సన్నగా మిక్సీ పట్టుకోవాలి. బెల్లం కూడా తురిమేసుకోవాలి, పావు కేజీ బెల్లం అన్నమాట. నైటు టమాటాలన్నీ తీసేసి మార్నింగు ఎండబెడతాం కదా, ఆ పులుసు ఉంటుంది కదా, అందులోనే మనం అది తీసేసుకున్న చింతపండు మొత్తం అందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ అందులో వేసేసి కారం, ఇలా మా గ్లాసు ఉందన్నమాట, ఇది పావు గ్లాస్ అంటామన్నమాట దీన్ని. దాంతో రెండు గ్లాసుల కారం వేసుకోవాలి, కొంచెం పసుపు, హాఫ్ కేజీ ఉప్పు, ఇవన్నీ వేసుకొని కలిపేసి ఒక గంట తర్వాత బాగా నానుతున్నాయి నానుతాయి అన్నమాట. ఇవన్నీ నానిన తర్వాత ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి, సన్నగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మొత్తం మసాలాలన్నీ కలిపేసి, అంటే మొత్తం మిక్స్ టేస్టీగా వస్తుందన్నమాట పచ్చడి. దీనికి ఒకటే ట్రిక్కు, అస్సలు టమాటాకి ఎక్కడా తడి తగలకుండా, ప్లేట్స్కైనా మనం వాడే వస్తువులకైనా ఎక్కడ తగ తడి అనేది తగలకుండా చూసుకోవాలి. వన్ ఇయర్ వరకు పాడవకుండా ఉంటుందన్నమాట ఇది టమాటా పచ్చడి. ఇలా అన్నీ వేసేసి మిక్సీకి వేసుకోవాలి సన్నగా. ఇది నేను మార్నింగ్ వేసేసి మిక్సీకి వేసేసి పెట్టేశాను అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ డే అది టమాటాలు ఆరలేవన్నమాట. మళ్ళీ ఈవినింగ్ వరకు ఆరబెట్టుకొని ఈవినింగ్ తీసాను. టమాటాలు కూడా మంచిగా ఎండకపోతే పచ్చడి కూడా బాగుండదు. టమాటాలు కూడా బాగా ఎండిపోవాలన్నమాట. ఇలాగా ఫ్యాన్ గాలికి చల్లగా అయిపోవాలి మొత్తం. ఆయిల్ చల్లగా అవ్వాలి. అవి వేయించిన టమాటాలు, అది నేను మిక్సీకి వేసుకున్న పేస్ట్, అందులో ఆ టమాటాలు వేయించినవి కలిపేసుకోవాలి.
మళ్ళీ అది శనగపప్పు వేయించింది కూడా వేసేసుకోవాలి. వన్ కేజీ ఆయిల్ కూడా కాచి చల్లార్చినది జీలకర్ర వేసుకొని అది కూడా ఇందులోనే కలిపేసుకోవాలన్నమాట. ఇదంతా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇదండి వన్ ఇయర్ వరకు నిల్వ ఉండే పచ్చడి. టేస్టీ టేస్టీ ఉంటుంది, ట్రై చేసి చూడండి. ఇదండి సంవత్సరం అంతా నిల్వ ఉండే టమాటా పచ్చడి. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి అన్నమాట. బాయ్ అండి.